జాగ్రత్త పిల్లారా, యెషయా పుస్తకం 6వ అధ్యాయం 1వ వచనంలో రాజైన ఉజ్జియా మృతి పొందిన సంవత్సరమున అత్యున్నత సింహాసనంపై ప్రభు ఆసీనుడై ఉండగా నేను కనులారా చూచాను అన్నాడు యెషయా పాస్టర్ గారు. అంతవరకు దైవ దర్శనం లేదు. ఎప్పటి వరకు? రాజైన ఉజ్జియా బ్రతికున్నంత వరకు. ఎప్పుడైతే రాజైన ఉజ్జియా చచ్చాడో ఈ యెషయా పాస్టర్ గారికి ఓ మంచి దైవ దర్శనం కలుగుతుంది. ఎవరు ఈ రాజైన ఉజ్జియా? దినవృత్తాంతాల పుస్తకం 26:16. అతడు స్థిరపడిన తర్వాత మనసును గర్వించి చెడిపోయాను. నేను మరొకసారి చెబుతున్నాను, దేని బట్టి గర్వించకండి. ఒక సంఘ కాపరిగా సంఘాన్ని బట్టి నేను గర్వించకూడదు. ఒక సంఘ కాపరిగా దేని బట్టి నేను గర్వించకూడదు. నా అతిశయం ఎవరై ఉండాలంటే దేవుడై ఉండాలి. ఒక విశ్వాసిగా నీ మూటాన్ని బట్టో, లేక నీ బలగాన్ని బట్టో, నీ బంధుత్వాన్ని బట్టో, నీకున్న డబ్బును బట్టో, నీకున్న హోదాను బట్టో గర్విస్తే నాశనానికి నాంది పలుకుతున్నావని అర్థం. దేవుడు హెచ్చరించాడు సార్. అసలు దేని బట్టి మన గర్వం చెప్పండి? అసలు దేనికి పనికిరాని జీవితాలను మని ఒక రూపాయి పోగేసి పక్కన పెట్టడానికి కూడా అవకాశం చేతగాని పరిస్థితులు మని. ఒక తాగుబోతాడు తాగి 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 సంపాదన మొత్తం కరగదీసేస్తుంటాడు. అటువంటి త్రాగుబోతాడు మారి వ్యసనాలు విడిచి దేవుని సన్నిధి హత్తుకొని బ్రతకడం ద్వారా ఒకప్పుడేమో సంపాదన అంతా కూడా ప్రసాదు కట్టాడు. ఎవరికి? ఏ ప్రసాదు? మన ఊర్లో ఉన్న ప్రసాదు కాదు. ప్రసాదు అంటే ప్రభుత్వ సారా దుకాణం. ప్రభుత్వ సారా ప్రసాదు. ప్రభుత్వ సార దుకాణం. కేలికత్తం దుకాణం బంద్. ఎందుకు? దేవుడు దర్శించాడు. ఒకప్పుడు వ్యర్థంగా ఖర్చు పెట్టాడు, కానీ ఈరోజు ఆ రూపాయి వెనక్కి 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 కూడా పెట్టుకుంటున్నాడు. పెద్దోళ్ళు అంటారు కదా, నాలుగు రాళ్ళు వెనకలేసుకోరంటే వీళ్ళు కిడ్నీలో రాళ్ళు వేసుకుని తిరుగుతున్నారు. వీళ్ళు నాలుగు రాళ్ళు వెనకలేసుకొని తిరగరా అబ్బాయి అంటే వీళ్ళు కిడ్నీలో రాళ్ళు వేసుకుని తిరుగుతున్నారు. ఇడ్లీలో రాళ్ళ తీసి పడేయడానికి కిడ్నీలో రాళ్ళు. ఆ రాళ్ళు కాదయ్యా, అట్టేసుకున్నావు ఆరోగ్యం పోద్ది. విచిత్రం. ఇప్పుడు వ్యర్థం ఖర్చుపోయి ఒక రూపాయి మిగులుద్ది సార్. నేను అందుకే క్రైస్తవ జీవితం ప్రశాంతమైన జీవితం, ఏ పీకుడు ఉండదండి. మా నాన్న నా కోసం బాధపడ్డాడు, నేను ప్రభువు నమ్ముకున్నా అంటే రే అసలు నీకేం తెలుసురా, రే ప్రార్థనకి వెళ్ళే వాళ్ళు మంచోళ్ళు కాదరని ఆయనకు అంత బాగా అర్థమైంది క్రైస్తవ్యం, అంత బాగా అర్థమైంది క్రైస్తవ్యం. ఎందుకయ్యంటే ఒక రాజకీయ నాయకుడు కదా, లేచిన కాడ నుంచి యాకోబు ఆంద్రేయ ఎక్కడ కలుస్తారు? సెట్టింగ్లో సిట్టింగ్లో కలుస్తారు. వీళ్ళు ఏడుండాలి? యాకోబు ఆంద్రేయలు దేవుని మందిరంలో ఉండాలి. వీళ్ళు ఏడ కలుతున్నారు? వీళ్ళు సెట్టింగ్లో సిట్టింగ్లో బ్రాందీ షాపులో ప్రసాద్ కాడ కలుతున్నారు, ప్రభుత్వ సారా దుకాణాల కాడ. నువ్వు ఏడ ఉండాలి?
కానీ ఈరోజు మా నాన్న సంతోషిస్తున్నాడు. కారణం ఏంటో తెలుసా? నాకే ఏ అలవాటు లేదు, ప్రశాంతంగా ఉన్నా. ఇప్పుడు మా నాన్న మాట ఏంటంటే, మా పెద్దోడి బతికే బాగుంది. మా ఫ్యామిలీస్లో పోలీస్ జాబ్లు చేసే వాళ్ళు ఉన్నారు, లెక్చరర్స్ ఉన్నారు, అన్ని వింగ్స్లో జాబ్ చేసేవాళ్ళు. 1,00,000 రూపాయలు, 1.5 లక్ష, 50,000, 30,000, 20,000, 10,000 కాళ్ళు సంపాదించి సంపాదికులు అందరూ ఉన్నారు. సాయంత్రం అయితే సెట్టింగ్ సిట్టింగ్ పడాల్సిందే. సెట్టింగ్ ఏ ఆరకు వస్తాడో తెలియదు, సక్కరంగా వస్తాడో మూతి పగలు కూడా వస్తాడో తెలియదు. వచ్చేదాకా టెన్షన్ ఇంట్లో ఇల్లాలకి. వీడికి ఇంట్లో ఇల్లాలి, వంటింట్లో పీరాలు, మళ్ళీ వీడికి వీడి దరిద్రానికి ఇవన్నీ పెట్టుకొని బతుకులు నాశనం చేస్తుంది. ఏమంటే అంతేనా? ఇవన్నీ చేయడం వల్ల నీ ప్రాణానికి విసుగు కలగట్లే. అంత నష్టం కలిగిన తర్వాత చచ్చిపోతున్న ఆలోచన ఎందుకు వస్తుంది నీకు? బతకమనే కదా దేవుడు నిన్ను బాగు చేసింది, బతకమనే కదా దేవుడు నీకు బతుకునిస్తుంది. నిన్ను సంపాలంటే దేవుడు పెద్ద లెక్క, నిమిషాల్లో లేపేస్తాడు. ఈరోజు అలా సోత్రంగా అలా వెనక్కి పడిపోతున్నారు. అరే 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 పోయేలా లేదు అన్నారు మనిషి. ఒరే ఇప్పుడు దా మాట్లాడాడు రా, ఆడికి అసలు ఏ రోగం లేదురా, ఏమైంది అర్థం కావట్లే. గట్టిగా మాట్లాడితే డాక్టర్లు ఒకే బోర్డు, హార్ట్ స్ట్రోకు తీసుకెళ్ళిపో, ఇవన్నీ తలకాయ పుడతా కథలు మాకెందుకు, హార్ట్ స్ట్రోకు తీసుకెళ్ళిపో. నువ్వు బతకమనేగా దేవుడు బతికినిచ్చింది. ఒక తండ్రిగా చెబుతున్నాను, ఒక శ్రేయోభిలాషిగా చెబుతున్నాను, నువ్వెందుకు ప్రాణం విసిగింపజేస్తావు? దేవుడు ప్రశాంతమైన జీవితం నీ కొరకు అమర్చి నీకు ఇస్తే దాన్ని నువ్వు బురదలో పెట్టి తొంగలో దొక్కితే నష్టం ఎవరికి? కష్టం వచ్చినప్పుడు దేవుడు కావాలంటే దేవుడు ఎలా ప్రత్యక్షం అవుతాడు? ఆయన అందరిలాగా వెర్రోడు అనుకున్నావా, తిక్కలోడు అనుకున్నావా? నీకున్న తెలివితేటలు ఆయనకి లేవంటావా? ఎంత అజ్ఞానం అండి. ఒక దైవజనుడికి చెప్తున్నాను, మనల్ని ప్రేమించిన దేవుడు ఓ మంచి జీవితం మన కొరకు ఏర్పాటు చేశాడు. దేని బట్టి అతిశయించడానికి అవకాశం లేదు. అసలు దేనికి కొరగాని బ్రతుకులండి మన. నేను అందుకనంట దేని బట్టి గర్వించొద్దు. ఒక రూపాయి వచ్చిందని కాలు ఎగరేయొద్దు, రూపాయి లేదని ముడుచుకొని కూర్చోవద్దు. నీ ధైర్యం దేవుడైతే, నీ ధైర్యం దేవుడే అయితే నువ్వు ఏ స్థితిలో ఉన్నా కూడా నిశ్చింతగా దేవుని వైపు తేరి చూస్తావు. గట్టిగా చప్పట్లు కొడుతూ స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. నీకు ఏ బలం కూడా పనికిరాదు. బంధు బలం, ఏ బలం, ఏ అది రాజకీయ బలమైన, అధికార బలమైన, మానవ ఏ బలం నీకు పనికిరాదు. అది దైవ బలమైతే దావీదులా చెప్పగలవు, యుద్ధము యెహోవాదే.
ఒక దైవజనుడికి చెప్తున్నా, ఒక తండ్రికి చెప్తున్నాను, దేని బట్టి గర్వించొద్దు. దేని బట్టి గర్వించ అవకాశమే లేదు. ఈరోజు కనబడేది రేపు కనబడదు. ఎండమావు లాంటి జీవితాలు ఇవి, ఆవిరైపోతున్నాయి. రెప్పపాటున రెప్పపాటున. మొన్న వచ్చిందిగా ఏ తుఫాన్ అది? మొంథా శాంత శాంత ఏందా అది? మొంథా తుఫాన్ అంట. అలా కొన్ని ఏరియాలు మొత్తం ఊడ్చుకొని పోయింది. దేన్ని బట్టి? ఏ నా కారు ఉంది తెలుసా, మామూలు కారు కాదు, ఏంది అంతా కోటి రూపాయల కారు, అది కొట్టుకుపోతుంది అయ్యా పో. ఎందుకు కార్లు కూడా కొట్టుకుపోవట్లే? నేను కట్టే ఇల్లు డూప్లెక్స్ ఎంత తెలుసా, కోటి రూపాయలు పెట్టి అద్దె అద్దె సోడరయ్యా ఊడి నేను మీద పడుద్ది పారిపో. ఎందుకంటే మొత్తం ఊడుచు. అంటే అతిశయించడానికి ఏమీ లేదు. దేని బట్టి కూడా అతిశయించలేము. నాకంటే సక్కనోడు, నాకంటే సక్కంది ఎవరు లేరు అనుకుంటావా? మెల్లిగా మరకలు మొదలవుతాయి, ముడతలు అవుతాయి. ఏం చేస్తావు? ఇది అది రాసి కొండముచ్చి కోతిలా తయారవుతుంటివి. నువ్వు మనిషివో కోతివో అర్థం కాక సగం సత్తుంటివి మేము. దేన్ని బట్టి అతిశయిస్తామండి? ఆలోచన చేయి. అందుకని ప్రభు అన్నాడు, గర్వం చాలా ప్రమాదం.